అధ్యక్షుల వారికి.
ఆ టైం లేదు, వద్దులే.
సభకి నమస్కారం. వస్తుందా? హలో. సరస్వతీ పుత్రులకు నమస్కారం. వారి తండ్రి రచనలకు ఒక రూపకల్పన చేసి సమాజంలో ఆయనకు ఒక విశిష్టత తీసుకురావాలనే ప్రయత్నంలో ఒక బిడ్డకు జన్మనివ్వడంలో తల్లి ఎంత కష్టపడుతుందో అంత కష్టపడ్డారు. బిడ్డను చూసుకుని తల్లి ఎంత మురిసిపోతుందో ఈ పుస్తక రూపంలో తన తండ్రి రచనలను చూసి అందరూ గొప్పగా అంటూ ఉంటే తన కష్టాన్ని మర్చిపోయారు. ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి ఈ సభకు వచ్చిన సాహితీ అభిమానులందరికీ ధన్యవాదములు. బాలకృష్ణ చౌదరి గారికి, వివివి రమణ గారి దంపతులకు, కలిగొట్ల సన్యాస రాజు గారికి ప్రత్యేక ధన్యవాదములు. ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ కార్యక్రమానికి సహకరించిన సాహితీ మిత్రులకు కృతజ్ఞతలు, ధన్యవాదములు. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. చాలా క్లుప్తంగా ముగించావు. బెహరా సుబ్బారావు గారికి గౌరీకాంతం గారు ఎలా వెనకుండి నడిపించారో అలాగే సత్యనారాయణమూర్తికి నువ్వు వెనకుండి పుస్తకం తేవడం నడిపించి తెలుస్తున్నది. అలాగే ప్రముఖ